కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Hi, welcome to Kiran T V. Mogali Rekulu ఈ సీరియల్ చూడని తెలుగులంటూ ఏమీ ఉండదు, అంత ఫేమస్ అయింది మొగలి రేకులు. ఆ మొగలి రేకులకు సంబంధించిన నిర్మాత పల్లెమాల సుధాకర్ గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. సార్, ఇప్పుడు ఆ సీరియల్ నుంచి అనేక సీరియల్ ఆయన నిర్మించారు. స్టిల్ ఇప్పటికి కూడా అనేక సీరియళ్ళు కొన్ని ఛానల్స్లో నడుస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం మనతో అందుబాటులో ఉన్నారు తిరుపతిలో. సో ఆయన అడిగి ప్రస్తుత రాజకీయాల గురించి, టీవీలో కెరీర్ గురించి మనం మాట్లాడదాం. నమస్కారం అండి. సార్, ఇప్పుడు మీరేమన్నా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా, లేకపోతే పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఈరోజు ఒక సమావేశానికి హాజరైనట్టున్నారు?
మీ మొదటి ప్రశ్న ఏంటంటే రాజ రాజకీయాల్లో ప్రవేశిస్తున్నారా అని. ప్రవేశం అయిపోయిందండి.
అయిందా?
ఏమైందంటే మొన్న మా శ్రీకాళహస్తిలో ఉమ్మడి పార్టీ తెలుగుదేశం అభ్యర్థిగా శ్రీ వెంకట సుధీర్ రెడ్డి గారిని నామినేషన్లో వారి కుటుంబం నుంచి మాకున్న అను అనుబంధాలతోటి గతంలో నేను ప్రజారాజ్యంలో స్థాపితం చేశాను శ్రీకాళహస్తిలో.
ఓకే.
అప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్గా కూడా ఆశించాను. తర్వాత ఇండిపెండెంట్గా కూడా పోటీ చేయడం జరిగింది.
ఓ
తర్వాత ఏమైందంటే రాజకీయాలకు కొంత కొద్ది రోజులు దూరంగా ఉండి వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నాను. వ్యాపారం అనేది నా వృత్తి. టెలివిజన్ రంగంలో సుమారుగా నలభై సంవత్సరాల నుంచి ఉన్నాను. సో ఇటీవల ఏమిటంటే మనసు కావాలని కోరుకుంటున్న వాళ్ళు ధర్మపదంగా ధర్మయుద్ధానికి, సమాజ అభివృద్ధికి, మార్పు కోసం పోరాడుతున్నప్పుడు నాకు అనిపించింది మన అనుభవాలు, మన శక్తి సామర్థ్యాలు వాళ్ళే మనల్ని అడుగుతున్నప్పుడు మనం విశ్లేషించుకుంటే ఈ రోజుల్లో సమాజానికి ఏం కావాలా, రాష్ట్రానికి ఏం కావాలా, దేశానికి ఏం కావాలంటే శాంతి, అభివృద్ధి, సమానత్వం ఇవి కావాలి. మన రాష్ట్రంలో చూసుకుంటే సమానత్వం కనిపించడం లేదు, ధర్మం కనిపించడం లేదు, దౌర్జన్యాలు, దోపిడీలే కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల అరాచకాలతోటి కొన్ని వర్గాలు బెనిఫిట్ పొందుతున్నాయి, కొంత సామాజిక వర్గంలో కొంతమందికి అభివృద్ధి చెందే అవకాశం కనిపిస్తుంది. కానీ సమగ్ర అభివృద్ధి వెనకబడిన వాళ్ళు కానీ రిజర్వ్డ్ కమ్యూనిటీ కానీ సంపూర్ణంగా అభివృద్ధి చెందుతున్నారంటే లేదు.
ఓకే.
దానివల్ల ఏమైపోయిందంటే సమానత్వంతో పాటు లోపంతో పాటు అభివృద్ధి కూడా లోపించిపోయింది.
ఓకే.
దీంతో పాటు మనుషుల్లో రాజకీయ పరంగా కలిగిన స్వార్థం ఏమైపోయిందంటే ఈ రాజకీయంలో ఓట్లు వేసుకుని గెలిచిన వాళ్ళు అభివృద్ధి చెంది వాళ్ళ సొంత లాభాల కోసమే పాకులాడుతున్నారు.
ఓకే.
సమాజంలో కూడా దౌర్జన్యాలు చేసి మోసాలు, కుట్రలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి దేనికైనా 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 అంతమంటూ వస్తుంది.
ఓకే. ఈసారి ఈసారి మీ సపోర్టు కూటమికా?
కాబట్టి నేను టీడీపీలో గతంలో కూడా టెలివిజన్ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు సుమారుగా రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత నుంచి కూడా మన రాయలసీమలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కూడా రంగం పరంగా కూడా సపోర్ట్ చేశాను. ప్రాథమిక సభ్యత్వం కూడా అప్పట్లో తీసుకున్నాను. తర్వాత మా చిరంజీవి గారు బలిజ సమాజం నుంచి నాయకుడిగా వచ్చేటప్పటికి ఆయన వెంబడి వచ్చి పార్టీలో చేరి ఏదో ఆశిస్తాం, దానిలో కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి అన్న అయినంత మాత్రాన మనుషులు వదులుకోలేం, కులాన్ని వదులుకోలేం, అభివృద్ధిని పోగొట్టుకోలేము.
ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు మీరు కోరుకున్నట్టు ఏంటంటే రాజకీయ రంగ ప్రవేశం జరిగిపోయింది.
అవును.
నా కొడుకులు ఇద్దరు కూడా, ఒకరు ముప్పై రెండు సంవత్సరాలు, ఇంకొకడు నలభై సంవత్సరాలు. వాళ్ళిద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో మేమంతా కూడా మొన్న జాయిన్ అయినాం శ్రీకాళహస్తిలో.
ఓకే.
ఆ నియోజకవర్గంలో వెంకట సుధీర్ గారి రెడ్డి అభివృద్ధికి మన ఎమ్మెల్యే వరప్రసాద్ గారు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు, ఏమండి ఎంపీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. అలాగే తిరుపతిలో జనసేన అంటే మన ఉమ్మడి కుటుంబంలో భాగస్వామిగా ఉన్న జనసేన కూడా ఆరణి శ్రీనివాస్ గారు కూడా ఎవరో కాదు, మా కుటుంబ సభ్యులే. గతంలో మేము కూడా ఆయనతోటి మాతో పాటు రాజకీయంగా తెలుగు I mean ప్రజారాజ్యంలో కూడా కలిసి పనిచేశాము. అలాగే వరప్రసాద్ గారు కూడా ప్రజారాజ్యంలో పనిచేశారు. అలాంటి ఉత్తమమైన నాయకుడు ఒక పార్టీలో నిలబడి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉండి ఎమడలేక, అధర్మాన్ని భరించలేక న్యాయ పోరాటం కోసం ఆయన కూడా మారిపోయి ఎన్డీలో జాయిన్ అయిపోయి బిఎస్పీ బీజేపీకి రావడం జరగడంతో మహా సంతోషం అనిపించింది.
ఓకే.
ఇంతమంది ఒక కారణానికి మంచి కార్యక్రమానికి శుభం పలుకుతున్నప్పుడు ఎంతో కొంత మనం మన శక్తిని వినియో కాంట్రిబ్యూట్ చేయాలి.
కంట్రిబ్యూట్ చేయాలనుకున్నాను.
మన పలుకుబడి అభివృద్ధికి, ధర్మ పోరాటానికి, విజయానికి సపోర్ట్ చేయాలని ఆ సంకల్పంతో ప్రవేశించాం.
ఓకే. ఓకే. ఓకే.
ఈరోజు మా సోదరుడు మా కుటుంబంలో బాస్ తిరుపతి వాళ్ళు ఇలాంటి సభను నిర్వహిస్తున్నారన్నారు.
ఆ రోజు అవును.
చాలా ఆనందదాయకంగా ఉంది. అందరూ నాయకులు మాట్లాడారు. మన కుటుంబ సభ్యులంతా కూడా ఏకమై చాలా సైజులో మనం ఉన్నాం. మన ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఒక ఇరవై ఐదు పర్సెంట్ ఉన్నాం బలిజ బలిజ కాపు వాళ్ళు. వీళ్ళంతా కూడా ప్రపంచం సృష్టించవచ్చు. అదేదో మన తిరుపతిలో కూడా మన కుటుంబమే కాబట్టి ఆరణి శ్రీనివాస్ గారు కానీ, వరప్రసాద్ బీజేపీ ఎంపీగా కానీ, అలాగే వెంకట సుధీర్ రెడ్డి గారిని, అలాగే పలు ప్రాంతాల్లో శక్తివంచన లేకుండా మా సహకారాన్ని ఉమ్మడి.
ఓకే సార్, ఆ రోజు మీరు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు కూడా Pawan Kalyan గారిని చూశారు, ఇవాళ కూడా Pawan Kalyan గారిని చూస్తున్నారు. సార్, మీకు కనిపించిన డిఫరెన్స్ ఏంటి అప్పటికి ఇప్పటికి Pawan Kalyan లో మీకు?
అప్పుడు Pawan Kalyan గారు ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు అంత తీవ్రమైన పాత్రను భరించ ధరించలేదని నేను అనుకుంటున్నాను. కానీ ఆయన ఒక శక్తిగా ఎదిగిపోయారు. ఈరోజు ఒక నాయకుడే కాదు, ఒక ప్రభావాన్ని క్రియేట్ చేసి జనసేన కాపు కులస్తుల తరపున.
అప్పుడు ఎవరు అనుకోకపోయి ఉండొచ్చు, ఇంత చిరంజీవి తమ్ముడుగానే పార్టీలో బాధ్యత ఉంది తప్ప ఇంత ఐడియాలజీ ఆయనకు ఉంది, ఇంత బలమైన ఐడియాలజీ ఉందని బహుశా మీలాంటి వాళ్ళందరూ గుర్తించకపోవచ్చు కదా.
అంటే వ్యక్తులు కుటుంబంలో ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, మా నాన్నగారు ఆయన సాధారణ కండక్టర్గా పనిచేస్తున్నప్పుడు సామాజిక రంగంలో ప్రైవేట్ సర్వీస్లో ఉన్నప్పుడు ఆయన తీసుకెళ్ళి కౌన్సిలర్ చేశారు, అద్భుతమైన సర్వీస్ చేశారు. అంటే కుటుంబంలో ఎవరో ఒక ఇన్స్పిరేషన్ జరగడము, వాళ్ళల్లో లిమిటేషన్స్ ఉండడము, ఎదిగి పైకి రావడము జరుగుతాయి. అలాగే మా అన్నగారు ఉన్నారు పలమాల సుధీర్ గారు, ఆయన ఒక మంచి కార్మిక నాయకుడు, ఆర్టీసీలో ఉండేవారు, ఎమ్మెల్యే కూడా కంటెస్ట్ చేయాలి ఎన్టీఆర్ గారు. అంటే ఆ కుటుంబంలో ఆ బ్లడ్లో ఏదో ఉంది చేయాల సేవ అనేది. అలాగే చిరంజీవి గారి కుటుంబాల్లో కూడా ఏంటంటే ఆయన రాజకీయంలో సామాజిక న్యాయం తీసుకురావాలని ఆయన ప్రయత్నించినప్పుడు ప్రయత్నాలు సంపూర్ణంగా ఫలించకపోయినా ఆగిపోయినా వెంటున్న రక్తం పంచుకు పుట్టుకున్న తమ్ముడు ఆయనలో ఒక ప్రేరేపణ జరిగింది.
ఓకే.
మా అన్న చేశాడు ఒక మోడలు, అలాగే మా అన్నగారు కూడా చేశారు సుధీర్ గారు. ఇప్పుడు నేను పలమాల సుధాకర్కి అంటే ఒక నిర్మాతగా ఎదిగాను. రాష్ట్రాలకంతా తెలుసు, తెలుగు ఆడియన్స్కి అంతా తెలుసు. హోమ్ మేడ్ ఇన్ నేమ్ అనమాట. మంజులా నాయుడు దర్శకురాలు, పలమాల సుధాకర్ గారు నిర్మాత. అద్భుతమైన కావ్యాలని మాకు నలభై సంవత్సరాలు వినోదాన్ని పంచారు. ఇంట్లో ఆడవాళ్ళంతా కూడా అంటుకుపోయి మొగళ్ళకి ఇంటికి వచ్చినా కూడా నీళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, భోజనం పెట్టే కమెంట్లు ఉన్నాయి. సో ఇంత ప్రా ప్రాసిద్ధం పొందిన తర్వాత ఎప్పుడు సంపదన మనం చూసుకోవాల్సింది, పేరైనా దాన్ని కొంచెం మనం పంచుకోవాలా. ఆ పంచడం ఏంటంటే సమాజంలో మన పేరు ప్రఖ్యాతులతో పాటు.
ఓకే. మీ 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 నేటివ్ ఎక్కడ సార్?
నేను పుట్టి పెరిగిందంతా కూడా శ్రీకాళహస్తి, చదివిందంతా కూడా తిరుపతి.
ఓకే.
ఆర్థికంగా స్థిరపడి పలుకుబడి తెచ్చుకుంది హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఆ ప్రాంతాల్లో ఉంటున్నాను.
ఓకే. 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 ఇప్పుడు ఓకే సార్, టెలివిజన్ వ్యాపారమేనా ఇంకేదైనా ఇతర వ్యాపార రంగాల్లో ఉన్నారా?
వ్యాపారాల కోసమే ఉంటాను. పిల్లలకి వేరే రంగాల్లో ఉన్నారు, పిల్లలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు వ్యాపారంలో. నేను మటుకు దాన్నే నమ్ముకున్నా. ఏదో చేద్దామని పిఆర్పి టైంలో ఎమ్మెల్యే కోసం కంటెస్ట్ చేశాను.
కాదు ఇప్పుడు కరెక్ట్.
అది జరగకపోవచ్చు. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఇంకేదో సేవ చేయాలని తలంపు.
ఓకే.
ఏదో ఒక పార్టీనో ఏదో ఒక నాయకుడిని, మంచి నాయకుడిని సమర్థించాలని ఆలోచన.
ఓకే. ఒక టెలివిజన్ రంగంలో ఒక సంచలనం మీ ప్రొడక్షన్. అలాంటిది ఇవాళ ఓటీటీలు వచ్చేసాయి. మీరు ఓటీటీలోకి ప్రవేశించారా, ప్రవేశిస్తున్నారా? ఎందుకంటే టెలివిజన్కి పెద్ద పోటీ ఇస్తుంది ఓటీటీ.
నాకు చెప్పాల్సి వచ్చింది ఏంటంటే, అవును you're right. అయితే దేనికైనా కూడా ఏంటంటే సందర్భం అనేది ఒకటి ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే అవకాశం కూడా మనం క్రియేట్ చేసుకోవాలా. ఏది మనకంటూ మన ఇంటికి రాదు. ఈరోజు మొగల్ రేకుల నిర్మాతగా పేరు ప్రసిద్ధులు చెందండి, ఎంత కష్టపడ్డామో, ఎంత త్యాగాలు చేసుకుంటాం. అంటే వ్యాపారంలో త్యాగాలను చెప్పేదానికి లేదు. ఒక ఇరవై నాలుగు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసేవాళ్ళం. అట్లా నలభై సంవత్సరాలు చేసాం. మధ్యలో దురదృష్టవశాత్తు కరోనా వచ్చింది. మనుషుల ఆరోగ్యాలు అప్పుడు ఉన్నప్పుడు ఇట్లున్నాయా?
అవును.
సో కొంచెం ఏంటంటే నాకు నా ప్రొడక్షన్ హౌస్కి మంజులా నాయుడు గారు అనేది key person, backbone, brain, heart. ఆవిడ యాక్టివ్గా ఉన్నంత వరకు ఏదైనా చేయడానికి మేము సిద్ధమే. ప్రస్తుతం ఆవిడ ఏం చేస్తున్నారంటే ఈ ఆరోగ్య పరిస్థితులు అవన్నీ కూడా కుటుంబ పరిస్థితులు చూసుకొని కొద్ది రోజులు విరామం తీసుకున్నారు. మీరు అన్నట్టు ఓటీటీ ఏంటంటే ఎప్పుడైనా చేయొచ్చు. టెలివిజన్లో కూడా చేసేస్తాం కాబట్టి ఇంకా ఏం చేస్తాం లేబ్బా, కంపెనీ ఏదో వ్యాపారం చేసుకుంటే చాలు
నెక్స్ట్ జన్, ఇప్పుడు మీ పిల్లలు కూడా ఇప్పుడు వ్యాపారాలు ఉన్నారు కదా, నెక్స్ట్ జన్, నెక్స్ట్ టెక్నాలజీ అందిపుచ్చుకున్న అందిపుచ్చుకోవాలంటే మీ నెక్స్ట్ జన్ రావాలి కదా, అలాంటి ప్రయత్నం ఏమైనా ఉందా?
వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మా కష్టం ఏంటంటే శ్రమ అనేది మాకు తెలుసు, సంపాదన అనేది ఎదురు చూడం, శ్రమ పడడమే ఉంటుంది. ఇప్పుడు మీరున్నారు, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు, కష్టపడి ఉంటారు బాగా. ఇప్పుడు మీరేం చేస్తారు, ఆ కష్టం మీరు పడరు, తేలికైన విధానాన్ని మీరు ఎన్నుకుంటారు, దానిలో డబ్బులు చూసుకుంటారు, పలుకుబడి చూసుకుంటారు. సో మా నాన్న కష్టపడ్డాడు, ఆ కష్టం నేను ఎందుకు పడాలి, ఇంకేదైనా ఒక విధానం చూసుకుంటామని చెప్పి వాళ్ళు ఉంటారు.
ఓకే. ఓకే.
సో తండ్రిలాగే ఇప్పుడు రాజకీయం అనుకోండి, తండ్రి తర్వాత కొడుకు వస్తాడు.
అది ఒక ఇదైపోయింది. కానీ ఈ సినిమా వ్యాపారాలు, టీవీ వ్యాపారాలు అలా కాదు. మార్పులు చేర్పులు సమాజంలో అభివృద్ధిలో మారినప్పుడు బిడ్డలు వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఎంచుకుంటారు.
ఓకే
మనం తప్పనిసరిగా ఇదే చేయని మనం చెప్పలేము.
ఓకే ఓకే ఫైనల్గా మీరు రాష్ట్రంలో ఎన్నికలు ముంగిటున్నాం కదా, ఏం చెప్పదలుచుకున్నారు సార్? ప్రజలకు ఎట్లాంటి అప్పీల్ చేస్తారు మీరు?
ఏముందండి అప్పీల్ ఏంటంటే సిద్ధం అంటున్నారు అటు పక్క వాళ్ళు. దేనికి సిద్ధం అంటే మార్పుకు సిద్ధమని నేను అనుకుంటున్నాను. ఆ మార్పు ఏంటి? ఇప్పుడున్న రంగస్థలానికి తెర పడబోతుంది, అది సిద్ధం.
ఓకే.
మార్పు అనేది ఏంటంటే ప్రభుత్వాలు మారుతాయి, కానీ దేశంలో అది మారదు. అది ఎన్డీఏ ఉన్న కూటమే ఉంటుంది. వాళ్ళు నాలుగు వందలు అంటున్నారు, కనీసం మూడు వందల డెబ్బై మూడు వందల యాభై సీట్లైనా వస్తాయి గ్యారంటీగా.
ఓకే.
అక్కడ మోడీ గారే ఉంటారు. ఇక్కడ కాబోయే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, బీజేపీ కూటమే వస్తుందని సర్వేలన్నీ కూడా చెప్తున్నాయి.
ఓకే.
అలాగే ప్రజల ఉద్దేశాలు కూడా ఏంటంటే విసిగిపోయినారు, బయట చెప్పుకోవడం లేదు. కానీ వాస్తవాలు ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. కాకరకాయ లాంటిది, అదే స్వీట్గా చెప్పేసాం అనుకోండి, దానిలో అబద్ధాలు చాలా పెట్టినప్పుడు తినేస్తారు. దాని తర్వాత పర్యవసానం షుగర్ ఉంటే హాస్పిటల్కి పోతాడు.
<laughs> ఓకే. ఓకే.
కాకరకాయ తిన్నా కూడా ట్యాబ్లెట్ తగ్గించుకోవచ్చు, వాస్తవాలు ఒప్పుకోలేరు.
హ్మ్. అదే. అదే. సార్ అంతే సార్ సార్ ఫైనల్‌గా అంటే ఈ కూటమి ఏర్పడడానికి కీలక పాత్ర పోషించారు Pawan Kalyan గారు.
కాబట్టి ఏంటంటే
ఆయన వ్యక్తిత్వ పరంగా కావచ్చు, ఆయన రాజకీయ పరంగా కావచ్చు. ఆహ్, రాజకీయ పరంగా పరి పరిణతి వచ్చిందనేది ఈ మధ్య కాలంలో రుజువైంది. బట్ వ్యక్తిత్వ పరంగా మీకు ఎట్లా Pawan Kalyan ఎట్లా డిస్క్రైబ్ చేస్తారు మీరు?
సార్ ఆయన ఒక మంచి బ్రీడ్ అండి, మంచి బ్రీడ్.
హ్మ్.
నటుడే కాదు, మనసు కూడా చాలా చక్కటి మనసు. స్వార్థం కంటే కూడా పంచుకోవాలనేది ఎక్కువ ఉంది ఆయనలో, ప్రేమ కానీ ఏదైనా చేయాలని తపన ఉంది. మంచి నాయకుడు అవుతాడు, ఉజ్వల భవిష్యత్తు వారికి ఉంది. ఇప్పుడు ఆటుపోట్లు ఉంటాయి,
హ్మ్. హ్మ్.
ఏదైనా కూడా దానికి మించి కూడా కావచ్చు, ఏమో రేపు ప్రధాని కూడా కావచ్చేమో,
హ్మ్.
చెప్పలేమండి.
ఆ!
నిబద్ధత.
హ్మ్.
ఇప్పుడు నేను ప్రజల నుంచి వెళ్ళిపోయాను, ఇండిపెండెంట్గా పోటీ చేశాను, పవర్ కోసం వెంట పోలేదు, అలాగే ఉన్నాము.
హ్మ్.
ఇప్పుడు పరిస్థితి ఏంటి, టీడీపీకి మళ్ళీ వచ్చాను వెనక్కి.
హ్మ్. జనసేనలో ఎందుకు జాయిన్ అవ్వలేదు మీరు?
అంటే ఆల్రెడీ చిన్న చిన్న పిల్లలు వచ్చి బాగా డెవలప్ అవుతున్నారు.
ఓకే.
వాళ్ళ దగ్గరికి వచ్చి నేను వచ్చి నిల్చుంటే వాళ్ళని నేను ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతాను.
ఓకే. Okay.
ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా.
Very nice sir. మ మంచి మాట. ఓకే.
అక్కడికి నేను చేయడం ఎందుకు? ఇప్పుడు తెలుగుదేశంలో పోయాను, నాకంటే వందల మంది వేల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నేను పోయి నిలుచుకున్నా నాకు గుర్తింపు ఉంటుంది. కానీ నేను అక్కడ పోతే వాళ్ళు నాకన్నా వచ్చేస్తే ఏమవుతుందంటే వయసుకో అనుభవానికో లేకపోతే ఇంకా పలుకుబడికో వాళ్ళలో కొంచెం తపన ఉంటుంది తపన ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇబ్బంది ప ఇబ్బంది పడతారు. హ్మ్. ఓకే. హ్మ్.
సో దానికంటే కూడా నేను రాగలనా అనే ఆలోచన కూడా మొన్నటి వరకు కూడా రాలా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు రావాలనిపించింది, ఎందుకంటే అవసరం.
ఓకే.
రంగం సిద్ధమైంది, తెర మూసి కొత్త తెర వేయాలి.
Okay, <laughs> thank you sir, thank you very much.
right, మార్పు సిద్ధం, మార్పు సిద్ధం.
మొత్తం మీద ఓకే, మొగల్ రేకులు నిర్మాత పల్లమాల సుధాకర్ గారు ఇవాళ కూటమికి మద్దతుగా నిలబడ్డారు. అయితే చాలామంది ఇంతకుముందే ఏఎం రత్నం గారు కూడా నేను చూశాను, ఇప్పుడిప్పుడే సినిమా రంగంలో ఉన్నా లేకపోతే టెలివిజన్ రంగంలో ఉన్న సమాజంలో ఇవాళ మార్పు అవసరం, అత్యావశ్యకమని భావించి ఇలాంటి వాళ్ళందరూ కూడా ధైర్యం చేసి ముందుకు వస్తూ ఉన్నారు. సో చూద్దాం, ఇది ఒక మార్పుకి సంకేతంగా మనం భావించవచ్చు.
Thank you అండి, thank you.